Welcome to MN news. నేను మీ నోబుల్. పసిబాలుడిపై వీధి కుక్క దాడి. వీధి కుక్క దాడిలో 5 ఏళ్ల బాలుడు మృతి. 18 నెలల బాలుడిపై వీధి కుక్క దాడి. వీధి కుక్క వీరంగం అరగంటలో 26 మందిపై దాడి. వీధి కుక్క దాడిలో 4 ఏళ్ల చిన్నారి మృతి. విపరీతంగా పెరిగిపోయిన కుక్కల దాడులు. నిత్యం ఇటువంటి వార్తలు పత్రికల్లో, టీవీల్లో, సోషల్ మీడియా ద్వారా మనం వింటూనే ఉన్నాం, చదువుతూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం. అయినా వీటిపై ఎక్కడ ఎటువంటి చర్యలు తీసుకోలేదు. వీధి కుక్కలంటే కొంతమందికి మమకారం, మరికొందరికి భయం. ఇటీవల తిరుగుడు కుక్క దాడిలో national level para athlete Jogendra Kshatriya చికిత్స పొందుతూ మరణించాడు. సరే, అసలు విషయానికి వచ్చేద్దాం. ఢిల్లీలో వీధి కుక్కలు కనిపించకూడదంటూ శునకాల బెడదపై సుప్రీంకోర్టు మండిపడింది. దేశ రాజధానిలో పెరుగుతున్న కుక్కకాటు ఉదంతాలపై సుప్రీంకోర్టు నిన్నటి దినాన కీలక నిర్ణయం తీసుకుంది. దేశ రాజధాని ప్రాంతం ఎన్సీఆర్లోని వీధి కుక్కలన్నింటినీ షెల్టర్లకు తరలించాలని సోమవారం ఆదేశాలు జారీ చేసింది. తగినంత మంది సిబ్బందితో పాటు సీసీటీవీ కెమెరాలు, కుక్కల పునరావృతిని నిర్మూలించే శస్త్రచికిత్సలకు ఏర్పాట్లు వీటిలో ఉండాలని పేర్కొంది. కనీసం 5,000 కుక్కలకు వసతి కల్పించగల షెల్టర్లను 6-8 వారాల్లోగా ఏర్పాటు చేయాలని కూడా ఆదేశించింది. వీధి కుక్కల్ని వెనకోసుకొచ్చే సంస్థలు ర్యాబిస్ బారిన పడి మరణిస్తున్న పసిపిల్లల్ని తిరిగి తేగలవా అని కోర్టు ప్రశ్నించింది. వీధి కుక్కలకు అనుకూలంగా సమర్పించే ఎలాంటి దరఖాస్తును అనుమతించేది లేదని స్పష్టం చేసింది. Justice B Pardiwala, justice R మహదేవన్ల ధర్మాసనం విషయాలను స్పష్టం చేసింది. ఢిల్లీలో ఎక్కడా వీధి కుక్కలు కనపడటానికి వీల్లేదని స్పష్టం చేసి తదుపరి విచారణను 6 వారాలకు వాయిదా వేసింది. తీర్పుపై జంతు హక్కుల సంస్థలు ఆక్షేపణలు తెలిపాయి. దీనికి కేంద్ర మాజీ మంత్రి, జంతు హక్కుల కార్యకర్త మేనకా గాంధీ అభ్యంతరం కూడా తెలిపారు. తీర్పు ఆచరణ సాధ్యం కాదన్నారు. ఢిల్లీలో 1,00,000 వీధి కుక్కలు ఉన్నాయి. వీటికి 3,000 షెల్టర్లు కావాలి. వీటి ఏర్పాటుకు 15,000 కోట్లు ఖర్చు చేసే పరిస్థితి ఢిల్లీలో ప్రభుత్వానికి ఉందా అని వారు ప్రశ్నించారు. మన నగరాల్లో పగలు రాత్రి తేడా లేకుండా తిరిగే వీధి కుక్కలంటే కొందరికి మమకారం, మరికొందరికి భయం. భయం దేనికంటే ఇటీవల పిల్లలు, వృద్ధులపై పెరిగిన దాడులు, ర్యాబిస్ కేసులే కారణం. అందుకే ప్రజల ప్రాణ భద్రతకు ఎలాంటి రాజీ లేదని దేశ అత్యున్నత న్యాయస్థానం ఈ సమస్యపై చారిత్రాత్మకంగా తీర్పు వెలువరించింది. చిన్నారుల భద్రత కోసమే ఇది సరైన అడుగు అని కొందరు అంటుండగా, జంతు హక్కుల సంఘాలు దీన్ని శాస్త్రీయంగా పనికిరాదని, జంతువుల సంరక్షణ దెబ్బతింటుందని విమర్శిస్తున్నారు. ఒక్క ఢిల్లీలోనే ఈ సమస్య ఉందా, లేదా మీ ప్రాంతంలో కూడా వీధి కుక్కల దాడులు జరుగుతున్నాయా? మీరే కామెంట్ రూపంలో తెలియజేయండి. దేశ రాజధాని ఢిల్లీలో జరిగిన కొన్ని సంఘటనలను దృష్టిలో ఉంచుకొని అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఈ కీలక నిర్ణయం అయితే తీసుకుంది. మరి అదే మాదిరిగా దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో చిన్నారులపై, వృద్ధులపై కుక్కల దాడులు చేస్తూనే ఉన్నాయి. వీటిని అరికట్టాలంటే జంతు సంరక్షకులు కొన్ని ఆటంకాలు, అభ్యంతరం చేస్తూనే ఉన్నారు. వీధి కుక్కల వల్ల అనేక మంది చిన్నారులు ప్రాణాలు కోల్పోయిన సంఘటనలు కూడా మనం చూసాం, నేటికీ జరుగుతూనే ఉన్నాయి. వీటికి అడ్డుకట్ట వేయాలంటే కుక్కల సంరక్షణ అనేది అత్యున్నత న్యాయస్థానం ఆలోచన చేసింది. అదే మాదిరిగా అనేక రాష్ట్రాల్లో కూడా వీధి కుక్కలను, ముఖ్యంగా దాడులు జరుగుతున్న నేపథ్యంలో వీధి కుక్కలకు సంరక్షణ కల్పించి వాటిని ప్రత్యేకమైన షెల్టర్లలో ఉంచే నిర్ణయం తీసుకున్నందుకు ఇది మంచిదా కాదా అనేది ఈ వీడియో నచ్చినట్లయితే మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.